Pura Local.
మీరు అలా ఉండాలి, అలాగా ఒక్క నిమిషం. కొంచెం మీరు ఉండాలి, ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉండాలి మీరు.
రోజుల్లో కోత నుంచి కోత అయిపోతుంది సార్.
ఇంకొక
20 రోజులు ఉంటే అయిపోతుంది సార్.
అంటే సార్ సార్ మనకు సార్ ఇప్పుడు చూడండి సార్, ఇది గ్రెయిన్ ఉండాలి సార్ దీని లోపల.
కరెక్ట్గా అటు ఇటు టైంలో
ఇప్పుడు మీరు ఇలా ప్రెస్ చేస్తే గ్రెయిన్ లేదు, షాఫీ గ్రెయిన్ అయి ఉంటుంది సార్.
ఇంకా
ఇది ఒక రకంగా ప్రాబ్లం సార్. అంటే మనం పాలినేషన్ అయ్యే టైంలోనే ఇన్స్టెడ్ ఆఫ్ పాలినేషన్ వాటర్ పడిపోయి ఉంటుంది సార్ యాక్చువల్లీ వర్షం వల్ల. సెకండ్ థింగ్ సార్, కొన్ని ఏమవుతుంది అంటే డిస్కలరేషన్ ఉంటుంది సార్. అంటే సార్ చూడండి సార్, ఇది వాట్ ఉంది, పోల్ ఉంది, కానీ ఇక్కడ కలర్స్ చూడండి sir, colour has started to change. Before it turn gold ఇలా అయిపోతుంది సార్. యాక్చువల్లీ పాలు వచ్చేసింది సార్. అంటే గ్రేను పాలు హార్డన్ అయితే గింజ అవుతుంది సార్.
అంతే కదా.
అది
కొంచెం పక్కన, కొంచెం పక్కన, కొంచెం పక్కన మీద పడదు, కొంచెం పక్కన.
ఇంకొక 15-20 డేస్ అయి ఉంటే మొత్తం క్రాప్ వాళ్ళకి చేతికి వచ్చేసేది sir. Actually this is mostly because of విండే sir.
గాలే.
గాలి వల్ల ఇలా పడిపోతుంది సార్ ఫస్ట్, కింద అప్పుడు వాటర్ ఉంటే ఇంకా మునిగిపోయి డిస్కలరేషన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
ఈ వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. కింద ఉంటే ఇక్కడ 5 ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? 5 ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ప్లాట్ సార్. ఇది మొత్తం 30 ఎకరాస్ ఉంది, తొట్టు వరకు 30 ఎకరాస్.
మొత్తం మీరు కౌలా?
కౌలే సార్, సొంత కాదు సార్. ఇక్కడ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి 18 బస్తాలు ఉంటాయి సార్ కౌలుదారులు.
ఇదే బయట. ఇంకొక విషయం ఏంటంటే సార్, వాళ్ళు చెప్పేది ఇది మామూలుగా కోత అయితే మిషన్తో కోయొచ్చు, కానీ ఇది మిషన్తో ఇప్పుడు కోయలేరు. వీళ్ళు బై చేత్తోటే కోయాలి. చేత్తో కోస్తే ఎకరానికి 30,000 అయింది. అదే
ఎక్స్పెండిచర్ ఎక్కువ అయిపోతుంది సార్.
ఇక్కడి నుంచి ఖర్చు సార్ పర్ ఎకరానికి 30,000 అయిపోతుంది సార్ చేతికి వచ్చేసరికి.
ఎక్స్పెండిచర్ ఎక్కువ.
ఈ పడిపోయింది ఇలా వదిలేం కదా సార్, దీన్ని మళ్ళీ ఏదో విధంగా దరి తీర్చి.
అది వాళ్ళు అది మెయిన్ ఇష్యూ చెబుతున్నారు.
కొంచెం నేను ముందు
దీన్ని మళ్ళీ ఏదో విధంగా కోసి అయిన వరకైనా సరే కోసి కొట్టెట్టాలి సార్. మళ్ళీ నెక్స్ట్ మినుము పట్ట వేయాలన్నా దీన్ని క్లియర్ చేయాల్సిందే. ఇలా వదిలేస్తేనేమో ఈ అయ్యే 5 బస్తాలు ఏదన్నా అయినా పై కంకులు ఎక్కడ.